శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మకర రాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాల ద్వారా అతి త్వరలో వారు కోట్ల రూపాయలు సంపాదించబోతూ ఉన్నారు అని అర్థం చేసుకోవాలి. ఈ వీడియో చూడకపోతే మీరు కోట్ల రూపాయలు మిస్ అయినట్లే. అయితే మకర రాశి వారి యొక్క జీవితంలో వారి ఆర్థిక పురోగతి సాధించే ముందు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోయే ముందు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే మీకు దరిద్రం పట్టడానికి కూడా కొన్ని వస్తువులు కారణం. మకర రాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వస్తువులను తీసి బయట విసిరేయండి, లేదంటే మీ ప్రాణాలకే ప్రమాదం. మరి ఆ వస్తువులు ఏమిటో కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని చెప్పి కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మకర రాశి అనేది రాశి చక్రంలో పదవ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి కాలపురుషుని యొక్క కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాని పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ రాశివారు సౌందర్యవంతులు, ధైర్యవంతులు, ఆలోచనా పరులు, దానపరులై ఉంటారు. ఈ మకర రాశి వారిని చూస్తే ఎవరైనా లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా ఏ పనైనా చేసి పెడతారు. ఈ మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు. కొన్ని విషయాలలో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. అయితే ఈ రాశిలో పుట్టిన కొంతమందికి ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. వయసు దాటిన కొద్దీ ఆర్థికంగా, సామాజికంగా జీవితంలో స్థిరపడతారు. వీరికి స్థిరాస్తులు ఉంటాయి. సొంత ఇల్లు కూడా ఉంటుంది. మకర రాశి వారికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే ఆ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం ఈ రాశిలోనే ఉంటుంది. ఈ రాశి వారు వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపారమైన అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. దాంతో వారు అనుకున్నది ఈజీగా సాధించగలుగుతారు. ఇతరులు మోసం చేస్తే అంతవరకు ఇతరులను మోసం చేయాలన్న ఆలోచన కూడా ఈ రాశి వారికి రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. నిత్యం బంధువులతో ఎక్కువ సమయం గడపాలని, ఎవరైనా ఆపద లేదా సమస్యల్లో ఉన్నాము అని వస్తే వారికి సహాయం చేయకుండా ఉండలేరు. అంతేకాకుండా మకర రాశిలో పుట్టినవారు స్నేహితుల పట్ల ఎంతో గొప్ప ప్రేమను పెంచుకుంటూ ఉంటారు. వీరి బలము బలహీనత కూడా ప్రేమే. అయితే పురాణ శాస్త్రాల ప్రకారం స్వయానా శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు వస్తాయో నారదుల వారికి వెల్లడించారు. ముఖ్యంగా మకర రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వారి యొక్క జీవితంలో శుభగడియలు రాబోయే ముందు, వారు కోటీశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు వారికి కనిపిస్తాయి. అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు పశుపక్షాదుల రూపంలో, చిన్నపిల్లల రూపంలో, భక్తుల రూపంలో కొన్ని సంకేతాలు పంపిస్తానని శ్రీకృష్ణ భగవానుడు తెలిపాడు. కేవలం జ్ఞానవంతులు మాత్రమే సంకేతాలను అర్థం చేసుకుంటారని కూడా శ్రీకృష్ణ భగవానుడు నారద మహర్షులకు చెప్పాడు. అయితే ఈ మకర రాశి వారి యొక్క జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. మకర రాశి వారికి ఇంట్లోకి పదే పదే కప్పలు గాని పాములు గాని వస్తే అది చాలా శుభప్రదమైన సంకేతం. ఈ కప్పలు గాని పాములు గాని చీమలు ఇంట్లోకి వస్తే భయపడటం, చిరాకు పడటం సర్వసాధారణం. కానీ ఇవి ఇంట్లోకి రావటం శుభప్రదమైన సంకేతం అని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఇంటికి ఎవరైనా అతిథి వస్తే వారిని దేవుడి స్వరూపంగా భావించాలి. అతిథి మర్యాదలు మీరు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. చిలుక ఇంట్లోకి రావటం కూడా మీకు శుభప్రదమైన సంకేతంగా భావించడం జరుగుతుంది. ఎందుకంటే రామచిలుకకు కుబేరుడికి సంబంధం ఉంది. అంతేకాకుండా మన్మధుడి వాహనం కూడా ఈ రామచిలుక కాబట్టి ఇది శుభానికి ప్రతీక. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధగ్రహంతో కూడా దీనికి సంబంధం ఉంది. బుధుడు శోభకు చిహ్నం కాబట్టి చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద కలుగుతుంది, లాభం కలుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారు వ్యాపార అభివృద్ధిని ఖచ్చితంగా పొందుతారు. వస్తువులు కానీ రుణాలు కూడా ఖచ్చితంగా వసూలవుతాయి. తాబేలు రాక అనేది కూడా చాలా శుభప్రదమైన సంకేతం. ఇంట్లోకి తాబేలు రావటం అనేది శుభంగా పరిగణిస్తారు. తాబేలు, చేపలు వంటి జలాచర జీవులకు వాస్తుశాస్త్రంలో ప్రత్యేకమైన స్థానం ఉంది. తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకువస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క కూర్మ అవతారాన్ని సూచిస్తుంది. అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు. తాబేలు ఇంట్లోకి రావటం అనేది లక్ష్మీదేవి రాకకు చిహ్నంగా పరిగణించడం జరుగుతుంది. ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సును కూడా ఇది కలిగిస్తుంది. అంతేకాకుండా మానసికంగా కూడా మీరు చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని గడపగలుగుతారు. మకర రాశి వారికి బ్రహ్మ ముహూర్తంలో అంటే దాదాపు మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎటువంటి అలారం లేకుండా అనుకోకుండా మీకు మెలకువ వస్తే త్వరలో మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని, కోటీశ్వరులు కాబోతారని దానికి సంకేతం. ఎవరికైతే వారి చేయిని మరొకరు పట్టుకొని నడిపిస్తూ ఉన్నట్లుగా కనిపిస్తే జీవితంలో మీకు భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయని దానికి సంకేతం. ఈ విధంగా మీరు కోటీశ్వరులు కాబోయే ముందు ఎటువంటి కల మీకు రావటం జరుగుతుంది. ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకుని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉండగలుగుతారో అలాంటి వారి యొక్క జీవితంలోకి కూడా మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. అంటే ఇదివరకు మీకు ఊరికే కోపం వస్తూ ఉండేది, కానీ ఇప్పుడు మీరు కోపాన్ని నియంత్రణలో ఉంచుకోగలుగుతున్నారు. అలాగే చిరునవ్వుతో అందరినీ మాట్లాడించగలుగుతున్నారు. మకర రాశి వారు సహజంగానే క్రమశిక్షణ, పట్టుదల, లక్ష్యం పట్ల అంకిత భావం కలిగి ఉంటారు. వీరు తరచుగా జీవితంలో ఆలస్యంగా, ముఖ్యంగా మధ్య వయసులో లేదా ఆ తర్వాత స్థిరమైన గొప్ప సంపదను ఆర్జిస్తారు. వీరు తమ వృత్తిలో అకస్మాత్తుగా లేదా ఊహించని విధంగా అత్యున్నత స్థానానికి చేరుకుంటారు.
ఇది వారి దీర్ఘకాలిక కృషికి లభించే గుర్తింపు. ఈ మార్పుకు కారణం మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. మీ ఇంటి ముందుకు గోమాత కనుక వచ్చి మిమ్మల్ని ఆహారం అడుగుతూ ఉంటే గనక మీకు రాబోయే కాలం అదృష్టకాలం అని మీరు గుర్తించుకోవాలి. గోమాతను సకల దేవతా స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. అటువంటి గోమాత అనుకోకుండా మీ ఇంటి ముందుకు వచ్చి తినడానికి ఏదైనా అడుగుతున్నట్లుగా మీకు కనిపిస్తే ఖచ్చితంగా మీకు మంచి రోజులు రాబోతున్నాయని మకర రాశి వ్యక్తులు అర్థం చేసుకోవాలి. సాక్షాత్తు హనుమంతుడి స్వరూపమైన కోతి వచ్చి ఎవరింట్లో అయితే ఆహార పదార్థాలను తీసుకుని తింటుందో వారి ఇంట్లో సిరి సంపదలు కలిసి వస్తాయని, వారు అతి త్వరలో ఉన్నత స్థానానికి వెళ్ళబోతూ ఉన్నారని అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లోకి ఈ విధంగా కోతి వచ్చి ఆహార పదార్థాలను తీసుకుని తింటూ ఉంటే మీరు గాబరా పడాల్సిన పని లేదు. సాక్షాత్తు ఆ హనుమంతులు వారే మీ యొక్క ఇంట్లోకి వచ్చినట్లుగా భావించండి. ఖచ్చితంగా మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని అనడానికి సంకేతం ఇదే. ఎవరి ఇంటికైతే చిన్నపిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటూ ఉంటారో అలాంటి వారి ఇల్లు కూడా సుఖ సంతోషాలతో నిండిపోతుందని, అలాగే వారి ఇంట్లో వివాహం కాని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అతి త్వరలోనే వివాహం జరుగుతుందని కూడా దానికి సంకేతంగా మనం భావించాలి. చాలా మటుకు చిన్నపిల్లలు పిలిస్తేనే వస్తూ ఉంటారు. కానీ పిలవకుండానే మీ ఇంట్లోకి వచ్చి వారు ఆడుకుంటున్నారు అంటే అది చాలా శుభప్రదమైన సంకేతం. ఎవరికైనా సరే హారతి ఇచ్చే సమయంలో భగవంతుడి రూపం చిరునవ్వుతో మీకు కనిపిస్తే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలగబోతున్నాయని మీరు అర్థం చేసుకోవాలి. పురుషుడికి కుడి చేయి, స్త్రీలకు ఎడమ చేయి అదురుతూ ఉన్నట్లుగా లేదా దురద పెడుతున్నట్లుగా కనుక ఉంటే అది చాలా శుభ సంకేతం. త్వరలో మీ ఇంట్లో శుభం కలుగుతుందని, అలాగే మీ ఇంట్లో భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయని దీని ద్వారా మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పని మీద మీరు బయటికి వెళ్ళే సమయంలో గోమాత గాని సాధువు కానీ మీకు ఎదురొస్తే అనుకున్న పని మీకు విజయవంతం అవుతుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఏదైనా నూతన వ్యాపారంలోకి అడుగు పెట్టడం లేదా ఇప్పటికే ఉన్న వ్యాపారాన్ని భారీగా విస్తరించడానికి బలమైన ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. మీరు చేపట్టిన ముఖ్యమైన ప్రాజెక్టులు అత్యంత విజయవంతమై వారికి పెద్ద మొత్తంలో లాభాలు లేదా బోనస్లు తెచ్చిపెట్టడం, అలాగే మీ జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు బాధలైతే మీరు అనుభవిస్తూ ఉన్నారో వాటి నుండి ఖచ్చితంగా మీకు విముక్తి లభించబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే రెండు తలల పాము ఇంట్లోకి వస్తే కూడా అది చాలా శుభప్రదమైన సంకేతం. చాలా మంది భయపడుతూ ఉంటారు, దాన్ని చంపే వరకు వదిలిపెట్టరు. కానీ రెండు తలల పాము ఇంట్లోకి వస్తే అది చాలా శుభంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క రెండు తలల పామును లక్ష్మీదేవి స్వరూపంగా చెప్తూ ఉంటారు. రెండు తలల పాము కనిపించడం చాలా అరుదుగా జరుగుతుంది. సాధారణంగా ఇది బయట పెద్దగా కనిపించదు, కానీ ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభం. ఈ విధంగా రెండు తలల పాము ఇంట్లోకి వస్తే పూర్వం రోజుల్లో అయితే గుడ్లు ఆహారంగా ఇచ్చేవారు. తద్వారా ఇళ్లల్లోనే అది తిరుగుతూ ఉండేది. ఈ పాము ఎవరిని హాని కోరుకోదు. ఇంట్లో వస్తే మాత్రం డబ్బుకి ధాన్యానికి కొరత అనేది ఉండదు. అయితే దాన్ని చంపకుండా బయటకు పంపించడానికి ప్రయత్నం చేయండి. గతంలో కంటే కూడా అత్యంత కఠినమైన ఆర్థిక క్రమశిక్షణను అలవాటు చేసుకుంటారు. అనవసర ఖర్చులను పూర్తిగా తగ్గించి పొదుపుపై దృష్టి పెడతారు. అప్పులను, రుణాలను త్వరగా తీర్చివేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తారు. ఆర్థిక భారాన్ని పూర్తిగా తగ్గించుకుంటారు. రిస్క్ లేని దీర్ఘకాలిక లాభాలనిచ్చే స్థిరాస్తులు, రియల్ ఎస్టేట్, బంగారం లేదా పటిష్టమైన కంపెనీల షేర్లలో వ్యూహాత్మకంగా పెట్టుబడులు పెట్టడం జరుగుతుంది. గతంలో ఉన్న చిన్నపాటి సందేహాలు తొలగిపోయి ముఖ్యమైన ఆర్థిక లేదా వృత్తిపరమైన నిర్ణయాలు తీసుకోవటంలో పూర్తి స్థిరత్వం, స్పష్టత కనిపిస్తుంది. డబ్బు సంపాదించిన లక్ష్యం పట్ల వారి పట్టుదల, ఏకాగ్రత అసాధారణ స్థాయిలో పెరుగుతుంది. లక్ష్యాన్ని చేరుకునే వరకు విశ్రమించరు. కుటుంబం లేదా సామాజికంగా మరింత పెద్ద బాధ్యతను స్వీకరించడానికి సిద్ధపడతారు. ఈ బాధ్యత వారి సంపాదనపై మరింత దృష్టి పెట్టేలా చేస్తుంది. ఇంట్లో మరియు వృత్తిపరమైన ప్రదేశంలో శుభ్రత, క్రమబద్ధతపై మరింత శ్రద్ధ చూపడం దీన్ని లక్ష్మీ కటాక్షానికి సంకేతంగా భావిస్తారు. మీ యొక్క కష్టాలు క్రమంగా తొలగిపోయి పనులు వేగంగా పూర్తవడం ప్రారంభమవుతుంది. అలాగే ముఖ్యమైన సమయంలో అదృష్టం కలిసి రావటం, అనుకోని ఆర్థిక లాభాలు, వారసత్వం, లాటరీ లేదా పాత బకాయిలు రావటం వంటివి జరుగుతాయి. మకర రాశికి శనిగ్రహం పాలనలో ఉంటుంది. అందుకే వీరు కష్టానికి, క్రమశిక్షణకు ప్రతీక. వీరికి దైవం కరుణించే ముందు వారి జీవితంలో కొన్ని ప్రత్యేకమైన శుభప్రదమైన సంకేతాలు కనిపిస్తాయి. ఈ దైవిక సంకేతాలు వారి కష్టానికి, నిబద్ధతకు త్వరలో గొప్ప ప్రతిఫలం దక్కబోతుందని తెలియజేస్తాయి. మకర రాశి వారికి అదృష్టం కనిపించే ముందు ఏలినాటి శని లేదా అర్ధాష్టమ శని ప్రభావం వల్ల వచ్చిన కష్టాలు, అడ్డంకులు ఆకస్మికంగా తొలగిపోవటం మొదలవుతాయి. గతంలో న్యాయం జరగాలని విషయాలలో లేదా న్యాయపరమైన వివాదాలలో అనుకూలమైన తీర్పులు రావటం, ఇది శని ధర్మదేవత కావటంతో న్యాయం వైపు ఉన్నవారికి విజయాన్ని సూచిస్తుంది. మీకు కలలో దేవాలయాలు, పచ్చని పంట పొలాలు, ప్రవహించే నదులు లేదా మట్టి పాత్రల్లో నిండుగా ధాన్యం కనిపించడం వంటి శుభ సంకేతాలు తరచుగా రావటం జరుగుతూ ఉంటుంది. ఆకస్మికంగా పేదవారికి, వృద్ధులకు లేదా నిస్సహాయులకు సహాయం చేయాలని, అన్నదానం చేయాలని బలమైన కోరిక కలగడం ఇది దైవం వారి పుణ్యాన్ని పెంచుతున్నట్లు సంకేతం. అనుకోకుండా దైవిక ప్రదేశంలో లేదా యాత్రలలో శుభప్రదమైన వ్యక్తిని కలవటం, వారి నుండి ముఖ్యమైన సలహా లేదా ఆశీర్వాదం పొందడం, ఈ విధంగా మకర రాశి వారి యొక్క జీవితంలో వారి కోటీశ్వరులు కాబోయే ముందు, వారికి మంచి రోజులు రాబోయే ముందు ఇటువంటి కొన్ని సంకేతాలు భగవంతుడు చూపిస్తాడు. ఈ సంకేతాల ద్వారా అతి త్వరలో వారు ధనవంతులు కాబోతున్నారని, వారి ఇంట్లో భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయని, వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు రాబోతూ ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఇక ఏ వస్తువుల వల్ల మీరు జీవితంలో పురోగతిని పొందలేకపోతున్నారో కూడా తెలుసుకుందాం.
మకర రాశి వారు మీ ఇంట్లో ఆగిపోయిన గడియారాలను వెంటనే తొలగించండి. అది గోడకు వేలాడే గడియారం కావచ్చు, మీ చేతికి పెట్టుకునే పాత వాచ్ కావచ్చు, లేదా పనిచేయని టేబుల్ క్లాక్ అయినా సరే కాలం ఆగిపోవటం అనేది మన జీవితంలో అభివృద్ధి, పురోగతి కూడా ఆగిపోవడానికి ఒక బలమైన సంకేతం. ఆగిపోయిన గడియారం ఇంట్లో ఉంటే అది నిరంతరం ప్రతికూల శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది. ఇది మీ పనులలో అనవసరమైన ఆటంకాలు, జాప్యాలు జరగడానికి ఒక ముఖ్యమైన కారణం అవుతుంది. మకర రాశి వారు ఎంతో ఆశయాలతో ముందుకు వెళ్లే తత్వం కలవారు. కానీ ఈ ఆగిపోయిన కాలం అనే నెగిటివ్ ఎనర్జీ మీ పురోగతిని పూర్తిగా స్తంభింపచేస్తుంది. అందుకే వెంటనే వాటిని బాగు చేయించండి, లేదా ఏమాత్రం ఆలోచించకుండా ఇంటి నుండి బయటపడేయండి. ముఖ్యంగా మన వంటగదిలో వాడి పగిలిన కప్పులు, అంచులు పగిలిన ప్లేట్లు, పగుళ్ళు వచ్చిన గ్లాజు గ్లాసులు వంటి వస్తువులు ఇంట్లో ఏమాత్రం ఉంచుకోకూడదు. ఇవి దరిద్రానికి, అనారోగ్యానికి, అశాంతికి నిలువెత్తు చిహ్నాలని పండితులు, వాస్తుశాస్త్ర నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇలాంటి పగిలిన పాత్రల్లో భుజించడం లేదా వాటిని ఇంట్లో ఉంచుకోవటం వల్ల మీ ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి తీవ్రమైన హాని కలుగుతుంది. కాబట్టి మీ వంటగదిని ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించి అలాంటివి ఏమి ఉన్నా వెంటనే తీసి బయటపడేయండి. పగిలిన అద్దంలో ముఖం చూసుకోవటం అరిష్టమని మన పెద్దలు ఎప్పటి నుండో చెప్తూనే ఉన్నారు. కేవలం ఇది మూఢనమ్మకమే కాదు, దీని వెనుక లోతైన శాస్త్రీయ, మానసిక కారణం కూడా ఉంది. పగిలిన అద్దం కాంతిని సరిగ్గా పరావర్తనం చేయలేదు. దీనివల్ల మన ప్రతిబింబం వికృతంగా ముక్కలుగా కనిపిస్తుంది. ఇది మన సబ్ కాన్షియస్ మైండ్ మీద ప్రతికూల ప్రభావం చూపి మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. అంతేకాకుండా వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిన అద్దం ఇంట్లోని సానుకూల శక్తిని విచ్ఛిన్నం చేసి ప్రతికూల శక్తిని రెట్టింపు చేస్తుంది. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, మనస్పర్ధలు, అనవసరమైన చిరాకులు, ఆర్థిక నష్టాలు పెరుగుతాయి. మీ ఇంట్లో అద్దం పగిలి ఉంటే దాన్ని వెంటనే తొలగించండి. పగిలిన వాటిని గమ్తో అంటించి అవి వాడడం కూడా మహాదరిద్రం. ఇంట్లో చాలా కాలంగా మూలన పడి ఉన్న పాత పనికిరాని వస్తువులను తొలగించడం, ఇల్లు శుభ్రంగా ప్రశాంతంగా మారటం, ఈ మార్పు ధనలక్ష్మి రావడానికి మార్గం సుగమం చేస్తుంది. మీ పూజా గదిలో చిరిగిన రంగు వెలసిన పగిలిన దేవుడి పటాలు లేదా విగ్రహాలు అస్సలు ఉండకూడదు. అలాంటి విగ్రహాలను, పటాలను పూజించడం వల్ల మనకు ఎటువంటి పూజా ఫలం దక్కకపోగా మహాపాపం చుట్టుకుంటుంది. అలాగే ఇంటి ఆవరణలో తులసి కోటను ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపం పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి ఆశీస్సులతో మీకు లభిస్తాయి. ఏదైనా మంచి పని ప్రారంభించే ముందు లేదా కొత్త నిర్ణయం తీసుకునే ముందు లోపల నుండి ఒక ధైర్యం, ఆత్మవిశ్వాసం కలగటం వంటివి జరుగుతాయి. ఈ దైవిక సంకేతాలు మకర రాశి వారి కష్టానికి, ఓర్పుకి తగిన ఫలితం లభించబోతుందని, త్వరలో గొప్ప ధనయోగం కలగబోతుందని సూచిస్తాయి. మకర రాశి వారు ఈ సమయంలో దైవారాధనను పేదలకు సహాయం చేయటం ద్వారా ఈ శుభ ఫలితాలు మరింత త్వరగా అధికంగా పొందగలరు. మకర రాశి వారు ఈ చిన్న చిన్న మార్పులు చేయటం వల్ల మీరు గొప్ప గొప్ప ఫలితాలను చూస్తారు. వంటగది విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వంటగదిని అన్నపూర్ణాదేవి నివాసంగా భావించి ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా రాత్రిపూట ఎంగిలి గిన్నెలను షింకులో పేరుకు పోనివ్వకూడదు. అన్నపూర్ణాదేవి కొలువై ఉండే వంటగది అపరిశుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో ధనధాన్యాలకు తీవ్రమైన లోటు ఏర్పడుతుంది. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు ఇంటిని శుభ్రం చేసుకుని ఒక బకెట్ నీటిలో గుప్పెడు కల్లుప్పు, కొంచెం పసుపు వేసి ఆ నీటితో ఇల్లంతా తుడవటం వల్ల ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తి మొత్తం తొలగిపోతుంది. ఈ రోజు సాయంత్రం ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసి లలితా సహస్రనామం లేదా అష్టోత్తర శతనామావళి చదువుకోవటం మకర రాశి వారికి అద్భుతమైన యోగాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తుందండి. ఇదండి మకర రాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే దైవిక సంకేతాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ధన్యవాదాలు.